Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025లో royal Challengers తొలి మ్యాచ్ వచ్చేసరికి కోల్కతా నైట్ రైడర్స్తో అయితే తలబడబోతుంది. మ్యాచ్లో వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది, వాళ్ళ జట్టు యొక్క బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసిన మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2025లో వచ్చేసరికి తొలి మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్స్తోనైతే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే తలబడుతుంది. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు యొక్క బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుందో అయితే ఒకసారి అయితే చూసుకుందాం. అయితే గత సీజన్లో చూసుకుంటే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వచ్చేసరికి ప్లే ఆఫ్ వెళ్ళడం జరిగింది. ప్లే ఆఫ్ ఎలిమినేటర్ మ్యాచ్లో వచ్చేసరికి రాజస్థాన్ రాయల్స్ చేతిలో అయితే ఓటమి చెందింది అని చెప్పుకోవచ్చు. గత సీజన్లో వరుస ఓటములతోనే డీలా పడ్డ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఆ తర్వాత సగం ఎడిషన్ తర్వాత వరుస విజయాలతో అయితే ప్లే ఆఫ్కి అయితే దూసుకురావడం జరిగింది. అనూహ్యంగా ఎలిమినేటర్ మ్యాచ్లో అయితే ఓడిపోవడం జరిగింది. ఓవరాల్గా గత సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోయింది. అయితే ఈ సీజన్లో వచ్చేసరికి జట్టును మొత్తం అయితే ఆర్సీబీ మేనేజ్మెంట్ అయితే చేంజ్ చేయడం జరిగింది. మెగా ఆక్షన్లో వచ్చేసరికి చాలామంది కొత్త ప్లేయర్లను అయితే కొనుగోలు చేయడం జరిగింది. దీంతో ఈ సీజన్లో వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే చాలా అంటే చాలా పటిష్టంగా అయితే తయారైందని కూడా చెప్పుకోవచ్చు. ఈ సీజన్ ప్రారంభానికి ముందు మాత్రమే ఆర్సీబీ మేనేజ్మెంట్ ఒక అనూహ్య నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఆ జట్టు కెప్టెన్గా వచ్చేసరికి రజత్ పటిదార్ను జట్టు కెప్టెన్గా అయితే నియమించడం జరిగింది. అయితే రజత్ పటిదార్ మరి ఈ సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఎంత ముందుకు తీసుకెళ్తారైతే ఇప్పుడు చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే మారిందని చెప్పుకోవచ్చు. ఈ సీజన్లో వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది ఒకసారి క్లియర్ కట్గా అయితే చూసుకుంటే, ఓపెనింగ్ పొజిషన్లో వచ్చేసరికి విరాట్ కోహ్లీతో పాటు ఫిల్ సాల్ట్ ఓపెనింగ్ పొజిషన్లో అయితే బరిలో దిగనున్నారు. వన్ డౌన్గా వచ్చేసరికి రజత్ పటిదార్, మిడిల్ ఆర్డర్లో వచ్చేసరికి లివింగ్స్టోన్, జితేశ్వర్ శర్మ, టిమ్ డేవిడ్, కృణాల్ పాండ్యా వచ్చేసరికి మిడిల్ ఆర్డర్ పొజిషన్లో అయితే బరిలో దిగనున్నారు. అదేవిధంగా స్పెషలిస్ట్ స్పిన్నర్గా వచ్చేసరికి సుయాష్ శర్మ బరిలో దిగుతున్నాడు. పేస్ విభాగంలో చూసుకుంటే భువనేశ్వర్ కుమార్, జోష్ హజిల్వుడ్, యశ్ దయాల్తో కూడిన పేస్ విభాగం అయితే ఉండనుంది. ఓవరాల్గా మన ఆర్సీబీ యొక్క తొలి మ్యాచ్లో వచ్చేసరికి ప్లేయింగ్ 11 మాత్రమైతే ఈ విధంగానే ఉండే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. మరి ప్లేయింగ్ 11లో చూసుకుంటే ఆర్సీబీ యొక్క బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అనేది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ఆర్సీబీ టీంకు అతిపెద్ద బలం విరాట్ కోహ్లీ అని చెప్పుకోవచ్చు. విరాట్ కోహ్లీ ప్రతి సీజన్లో అనుకున్నంత స్థాయిలో రాణిస్తున్నారు.
అదేవిధంగా టోర్నీ హైయెస్ట్ స్కోరర్గా అయితే నిలవడం జరుగుతుంది. ఈ సీజన్లో కూడా విరాట్ కోహ్లీ అతిపెద్ద బలమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు బ్యాటింగ్ పొజిషన్లో. అయితే బ్యాటింగ్ పొజిషన్లో విరాట్ కోహ్లీతో పాటు ఫిల్ సాల్ట్, లివింగ్స్టోన్ వచ్చేసరికి అత్యంత భయంకరమైన బ్యాటింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. ముగ్గురు ప్లేయర్లు మాత్రమైతే బ్యాటింగ్ పొజిషన్లో ఆర్సీబీ కంటే చాలా అంటే చాలా కీలకం అని చెప్పుకోవచ్చు టాప్ ఆర్డర్ పొజిషన్లో చూసుకుంటే. అదేవిధంగా మిడిల్ ఆర్డర్ పొజిషన్లో చూసుకుంటే కృణాల్ పాండ్యా కానీ, జాకబ్ బెతల్ కానీ, టిమ్ డేవిడ్ వంటి ప్లేయర్స్ అయితే ఆల్రౌండర్ కేటగిరీలో వీళ్ళు కీ రోల్ పోషించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా బ్యాటింగ్ పొజిషన్లో ఈ ఆరుగురు ప్లేయర్లు రాణిస్తే ఆర్సీబీకి అయితే తిరుగుండదు. ఆర్సీబీకి బ్యాటింగ్ పొజిషన్లో వీళ్ళు ఆరుగురు ప్లేయర్లు అతిపెద్ద బలం అని కూడా చెప్పుకోవచ్చు. బ్యాటింగ్ బలం ఎంత ఉందో ఆర్సీబీది, అదేవిధంగా బౌలింగ్ బలం కూడా ఆ రేంజ్లో ఉండడం జరిగింది. జోష్ హాజిల్వుడ్, భువనేశ్వర్ కుమార్, అదేవిధంగా యశ్ దయాల్ బౌలింగ్ అటాకింగ్ అయితే ఉండడం జరిగింది. పేస్ విభాగంలో నెక్స్ట్ లెవెల్లో ఉంది. అదేవిధంగా స్పిన్ విభాగంలో చూసుకుంటే సుయాష్ శర్మ అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా బౌలింగ్ డిపార్ట్మెంట్లో కూడా ఆర్సీబీ మాత్రమైతే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఆర్సీబీ యొక్క బలాలు మాత్రమైతే ఈ విధంగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బలహీనతల విషయానికి వచ్చినట్లయితే అతిపెద్ద బలహీనత అయితే ఎక్స్పీరియన్స్ కెప్టెన్ లేకపోవడం ఆర్సీబీ మాత్రమైతే అతిపెద్ద బలహీన అయితే కనబడుతుంది. రజత్ పటిదార్ వచ్చేసరికి కెప్టెన్ చేసిన ఎక్స్పీరియన్స్ లేకపోవడం ఆర్సీబీకి అయితే పెద్ద మైనస్ అయితే మారడం జరిగింది. బ్యాకప్గా వచ్చేసరికి విరాట్ కోహ్లీ ఎలా ఉన్నాడు, కాకపోతే ఎక్స్పీరియన్స్ కెప్టెన్స్ ఉంటే అయితే బాగుండేది. గత సీజన్లో చూసుకుంటే విరాట్ కోహ్లీ కానీ ఫ్యాఫ్ డుప్లెసిస్ వంటి ప్లేయర్స్ ఉన్నా కానీ కప్పు గెలవలేకపోయింది. ఈసారి వచ్చేసరికి ఎక్స్పీరియన్స్ కెప్టెన్ మళ్ళీ దెబ్బ కొడుతుందా లేదా అయితే చూడాలి. ఇది ఒక్క బలహీన అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా మిడిల్ ఆర్డర్ పొజిషన్లో వచ్చేసరికి మన కృణాల్ పాండ్యా కానీ, దేవదత్ పడిక్కల్ కానీ, జాకబ్ బెతల్ కానీ, టిమ్ డేవిడ్ వంటి ప్లేయర్స్ మరి ఎంత మేరకు ఆకట్టుకుంటారో అయితే చూడాలి. అదేవిధంగా స్పిన్ విభాగంలో అనుకున్నంత ఎక్స్పీరియన్స్ స్పిన్నర్ లేకపోవడం కూడా బలహీన అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే IPL 2025లో వచ్చేసరికి ఆర్సీబీ యొక్క బలాలు బలహీనతలు మాత్రమే ఈ విధంగానే ఉంది. తొలి మ్యాచ్లో ఇదే ప్లేయింగ్ 11తో అయితే బరిలో దిగే అవకాశాలు అయితే ప్లేయింగ్ 11లో చూసుకుంటే Virat Kohli, Phil Salt, Rajat Patidar, Liam Livingstone, Jitesh Sharma, Tim David, Krunal Pandya, Bhuvneshwar Kumar, Josh Hazlewood, Yash Dayal, Suyash Sharma playing 11 అయితే ఉంటుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి దేవదత్ పడిక్కల్ ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఆర్సీబీ యొక్క ప్లేయింగ్ 11 అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. మరి తొలి మ్యాచ్లో వచ్చేసరికి బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో ఈ మ్యాచ్ అయితే జరగనుంది. బెంగళూరుకు హోమ్ గ్రౌండ్ అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఈ మ్యాచ్లో బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ ఎలా రాణిస్తుంది, ఏ విధంగా రాణిస్తుంది అనేది అయితే చూడాలి. అదేవిధంగా కోల్కతా నైట్ రైడర్ యొక్క తొలి మ్యాచ్లో వచ్చేసరికి వాళ్ళ ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా వాళ్ళ బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అని అయితే రాబోయే నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.